ఆదికాండము అధ్యాయము రెండు పరిశుద్ధ వచనములు ఒకటి నుండి పదకొండు వరకు. ఈ విధముగా ఆకాశము భూమి సమస్త సమూహములు సంపూర్ణముగా రూపొందెను. ఏడవ రోజు దేవుడు తాను చేయుచున్న పని అంతటి నుండి విశ్రమించెను. సృష్టిని పూర్తి చేసి ఏడవ రోజున దేవుడు తాను చేసిన సృజించిన తన పని అంతటి నుండి విశ్రమించెను. కావున దేవుడు ఆ రోజును దీవించి దానిని పవిత్ర దినముగా చేసెను. భూమి ఆకాశముల సృష్టి వృత్తాంతము ఇదియే. దేవుడైన యావే భూమిని ఆకాశమును సృష్టించిన నాడు నేల మీద పచ్చని చెట్టు చేమ లేవియును లేవు. ఏలయనా దేవుడు భూమి మీద వానలు కురిపింపలేదు. నేలను సాగు చేయుటకు ఎవడును లేడు. కానీ భూమి నుండి నీటి ఆవిరి పెల్లుబికి నేల నెల్ల తడుపుచుండెను. అప్పుడు దేవుడైన యావే నేల మట్టిని కొంత తీసుకొని దాని నుండి మానవుని చేసెను. అతని ముక్కు రంధ్రములలో ప్రాణవాయువును ఊదెను. మానవుడు జీవము గలవాడయ్యెను. దేవుడైన యావే ఏదెనులో తూర్పుగా ఒక తోటను నాటెను. తాను సృజించిన నరుణ్ణి దానిలో ఉంచెను. చూచుటకు ఇంపుగా నుండి తినుటకు తీయగా నుండు పండ్లనిచ్చు చెట్లన్నీయు ఆ తోటలో పెరుగునట్లు చేసెను. తోట నడుమ జీవమిచ్చు చెట్టు, మంచి చెడుల తెలివినిచ్చు చెట్టును మొలిపింప చేసెను. తోటను తడుపుటకు ఏదెను నుండి ఒక నది ప్రవహించెను. అది నాలుగు పాయలుగా చీలెను. మొదటి పాయ పేరు పీషోను. అది హవీలా దేశమును చుట్టి పారును. ఆ దేశమున మేలిమి బంగారమును మంచి గుగ్గిలమును కోమేదక గోమేధికములును దొరకును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనము.
కొరింథీయులకు రాసిన మొదటి లేఖ అధ్యాయము పన్నెండు పరిశుద్ధ వచనములు మూడు నుండి ఏడు మరియు పన్నెండు పదమూడు. కనుక దేవుని ఆత్మచే మాట్లాడు ఏ వ్యక్తియు యేసు నాశనమగునుగాక అని పలుక జాలడని మీరు గ్రహింపవలెను. పవిత్రాత్మచే తప్ప ఏ వ్యక్తియు యేసే ప్రభువు అని అంగీకరింపజాలరు. కృపావరములు అనేకములు ఉన్నవి, కానీ వానిని ఒసగు ఆత్మ ఒక్కటే ఒక్కడే. సేవలు అనేక పద్ధతులలో జరుగుచున్నవి, కానీ సేవలను అందుకొను ప్రభువు ఒక్కడే. సేవ చేయు సామర్థ్యములు అనేకములు ఉన్నవి, కానీ అన్ని సేవలకును అందరకును ఒకే దేవుడు సామర్థ్యము నొసగును. అందరి మేలు కొరకై ఒక్కొక్కనికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడినది. క్రీస్తు పెక్కు అవయవములు గల ఒకే శరీరము వంటివాడు. పెక్కు అంగ్ అంగములతో కూడినను శరీరము ఒకటియే కదా. అట్లే యూదులమైనను అన్యులమైనను బానిసలమైనను స్వతంత్రులమైనను మనము అందరము ఒకే ఆత్మయందు ఒకే శరీరములోనికి జ్ఞాన స్నానమును పొందితిమి. అందరమును ఒకే ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఇది ప్రభుని వాక్. ప్రభువా మీకు స్తుతి కలుగును గాక. యోహాను సువార్త అధ్యాయము ఇరవై పరిశుద్ధ వచనములు పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయముచే శిష్యులు ఒక చోట తలుపులు మూసికొనియుండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలువబడి మీకు శాంతి కలుగునుగాక అనెను. ఆ మాటలు చెప్పిన పిదప ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రభువును చూచి వారు ఆనందించిరి. యేసు మరల వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను.
అటుల పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములనైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును. మీరు ఎవరి పాపములనైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు బా మీకు స్తుతి కలుగును గాక.